అవును, ఇంకొక చిన్న అమ్మాయి చెప్తున్నారు సజ్జ ఎక్కింది.
అది
ఇప్పుడు నార్మల్ గా మన అందరి ఇళ్లలో ఊర్లలో ఫ్యాన్ అనేది ఇంట్లో మిడిల్ ఉంటది.
ఎస్ ఎస్
మనం ఒక కొండి పెట్టుకుంటాము, అది ఇల్లు కట్టేటప్పుడే మనం ఆ కొండి చేసేసుకుంటాం అనమాట ఫ్యాన్ ఫిట్టింగ్ కోసము.
అవును
ఎక్కడో సజ్జ ఒక మూలకు ఉంటది. ఆ మూల నుండి ఎలా అని ఆ అమ్మాయి ఇంత దూరంకి చేసుకుంది?
అదే కదా, ఇప్పుడు ఆ అమ్మాయి ఇంత లాంగ్ డిస్టెన్స్ మెయింటైన్ చేసి అక్కడ మళ్ళీ ఒకసారి చున్నీ అంటున్నారు, ఒకసారి సారీ అంటున్నారు, మళ్ళీ అంత లాంగ్కి వెళ్ళి వచ్చి ఆమె ఉరి పెట్టుకొని ఆమె ప్లాన్ సూసైడ్ చేసుకుంటే కిటికీలేమో డోర్ లాక్ చేసుకుంటుంది, మెయిన్ డోర్ ఏమో ఓపెన్ ఉంటుంది.
ఒకసారి చీర అంటున్నారు. అవును, లాక్ చేసింది, ఓపెన్ ఉంది.
ఒకటి ఇవన్నీ చేసుకున్న కంటే ముందు ఆమె ఫోన్లో మెసేజ్ టైపింగ్ చేసిర్రు.
అవును,
మెసేజ్ అంత క్లుప్తంగా ఆమె మెసేజ్ రాయదు.
నార్మల్ గా మీకు ఇంతకు ముందు చనిపోక ముందు శృతి మీకు వాట్సాప్ లో మెసేజ్ పెట్టిన ఏమైనా ఉన్నాయా చాట్ ఎప్పుడన్నా?
సింపుల్ అంటే సింపుల్ అంతే, షార్ట్ కట్ ఇప్పుడు ఉండొచ్చు అంతే.
షార్ట్ కట్.
హాయ్ అన్న, నేను వస్తున్నా, నేను వెయిట్ చేస్తున్నా, ఇంతే ఉంటుంది, క్లియర్ కట్.
ఓకే, ఆ మెసేజెస్ టైపింగ్ కి ఈ మెసేజెస్ ఏవైతే ఉన్నాయో ఈ టైపింగ్ కి పొంతన కుదురుతుందా రెండింటికి?
లేదు లేదు, ఇదంతా పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి మెసేజ్ చేసిర్రు ఇది.
ఓకే
ఎందుకంటే దాంట్లో వెరీ లాజికల్గా వాళ్ళు మొత్తం డిపార్ట్మెంట్ కానీ, నాకు పిచ్చి పిచ్చి కలలు పడి నేను చనిపోతున్నా అని చెప్పి, నాకు పిచ్చి పిచ్చి కలలు పడడం వల్ల నేను చనిపోతున్నా అని చెప్తుంది అమ్మాయి ఆ మెసేజ్లో.
ఓకే, అవును,
సో నా చావుకు నేనే కారణం, నా అత్తమామలు నన్ను బంగారంలాగా చూసుకున్నారు, నా భర్త కూడా నన్ను బంగారంలాగా చూసుకున్నాడు. నేను చనిపోయిన తర్వాత నా భర్తని పోలీసులు కొట్టినా తిట్టినా బాగుండదు, నా ఆత్మ శాంతించదు.
నా ఆత్మశాంతి.
ఇవన్నీ టైప్ చేసి ఇవన్నీ స్క్రిప్ట్ పెట్టుకొని ఇక్కడ పెట్టి పిచ్చి పిచ్చి కలలు పడితేనే పెళ్ళైన తర్వాత ఇరవై రోజులకు వచ్చి ఆమెకు టైం పాస్గా ఉరి పెట్టుకొని చనిపోతే ఈ దయాకరు చూసి మళ్ళీ నది కాడికి పోయి అమ్మ ఉరి పెట్టుకుందని చెప్పి మళ్ళా వచ్చి మళ్ళా దాన్ని ఇప్పి మళ్ళా పండబెట్టి అప్పుడు బ్రీత్లెస్ ఉందా.
యాక్చువల్గా ఇందులో రెండు చెప్తున్నారు. ఏంటంటే కిటికీలో నుండి చూసి అమ్మ వాళ్ళ దగ్గరికి ఉరికినాను అని చెప్తున్నాడు.
అవును,
ఇది ఒక పాయింట్, అమ్మాయి చెప్పిన పాయింట్ ఇది, ఆ చిన్న అమ్మాయి ఆ అది ఇద్దరు చెప్పింది కూడా, కిటికీలో నుండి చూసి ఉరికిపోయి వాళ్ళ అమ్మ నాన్న తీసుకొచ్చిండు అని చెప్తున్నారు.
అమ్మాయి చెప్పింది, వాళ్ళ అమ్మ నాన్న కూడా చెప్పింది. అవును,
అమ్మ నాన్నని తీసుకొచ్చిన తర్వాతనే ఏదైతే అమ్మాయి బాడీ ఉందో దాన్ని కిందకి ఇప్పినారు. కిందకి ఇప్పుతున్న టైంలో ఆ అమ్మాయి ఉన్ను ఆ అబ్బాయి ఇద్దరే ఇప్పినామంటారు. మరి ఈ ఇద్దరు ఏం చేస్తున్నారు?
నేను అదే చెప్పిన, అమ్మాయి పట్టుకుంటే అబ్బాయి పిండా, అబ్బాయి పట్టుకుంటే అమ్మాయి పిండా, ఇది ఇద్దరితో సాధ్యమవుతుందా?
అయితదా?
మళ్ళీ ఇప్పుడు అక్కడ రూమ్ లో ఇలా ఇప్పుడు మన నేను అదే నా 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 మొన్నటి దాకా కూడా నా బాధ అదే ఉండే. ఒకసారి ఈ మీడియా మన మిత్రులు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి అసలు దాన్ని పరిశోధన చేస్తే ఒక నార్మల్గా ఒక అమ్మాయి అలా పెట్టుకోవడం సాధ్యమవుతుందా? ఫస్ట్ పాయింట్ ఒకటి. ఇక్కడ జ ఇప్పుడు ఇక్కడ మిస్టరీ ఏంటి అని అంటే, అమ్మాయి ఉరి పెట్టుకొని చనిపోయేంత పిరికి పంద కాదు, ఆమె డేర్ అండ్ డాష్.
కాబట్టి ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదు.
ఒకటి ఇక్కడ వీళ్ళు చెప్తున్న కథనం అంటే వీళ్ళు ఎక్కువ మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మీడియాతో మాట్లాడడానికి కూడా ముందుకు రాలేకపోవడానికి రీజన్ ఏంటంటే, ఒక చెప్తున్న క్రమంలో ఒక తప్పును కప్పిపుచ్చాలంటే వంద తప్పులు చేయలేదు, దాంట్లో ఏదైనా ఒక క్లూ దొరికినా కానీ ఈ ఇష్యూ కూడా ఫస్ట్ ఈ వాట్సాప్ మెసేజ్ ఏదైతే ఉందో దాని నుంచే నేను బయట పెట్టిన.
క్లూ.
ఫస్ట్ ఈ సబ్జెక్ట్ అనేది వాట్సాప్ మెసేజ్ నుంచి బయటపడ్డది. పక్కా అమ్మాయిది మర్డర్, ఆత్మహత్య చేసుకునే సిచ్యువేషన్ కాదు, ఆత్మహత్య చేసుకోలేదు, చేసుకోవడానికి బలమైన రీజన్ కూడా లేవు. ఒకటి, అమ్మా నాన్న వీళ్ళకి పెళ్లి కంటే ముందు లేకపోతే ప్రేమించిన తర్వాతనో ఈమెను కిడ్నాప్ చేసుకొని ఇంటికి తీసుకుపోయి వద్దు మనకు అది ఇది అని చెప్పి ఇబ్బందులకు గురి చేస్తే
అప్పుడు మెంటల్ గా డిప్రెస్ అవ్వాలి.
అప్పుడు మెంటల్ గా డిప్రెషన్కి వెళ్ళిపోవచ్చు.
అవును.
అబ్బాయితో ఎప్పుడైతే కమ్యూనికేషన్లు ఉందో అప్పటి నుంచి ఇప్పటిదాకా అమ్మ నాన్నల నుంచి ఒక కొట్టడం కానీ తిట్టడం కానీ ఒక ప్రెజర్ కానీ మాట్లాడగా ఫోన్లో జనరల్గా మాట్లాడతారు.
మాట్లా ఏ కన్న తండ్రి అయినా కూడా ఒక అమ్మాయి నేను పలానా అబ్బాయిని లవ్ చేస్తున్నా అంటే
కానీ మళ్ళీ అప్పటి నుంచి ఈ అద్దం మన సారీ ఇక్కడికి దయాకర్ దగ్గరికి ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి వీళ్ళిద్దరు సెట్, వాళ్ళు ఇక మళ్ళీ విడిపోలే,
ఉమ్, ఉమ్,
వాళ్ళు విడిపోలే. అంత బాండింగ్ గా అంత కమ్యూనికేషన్ లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఉటాహుటినా నాకు పిచ్చి పిచ్చి కలలు పడుతున్నాయి అని చెప్పి చనిపోతుందా?
ఉమ్, చనిపోదు.
ఎంత పెద్ద లాజిక్ ఇది. అంటే ఈ దీని వెనుక ఏంది అని అంటే మళ్ళీ ఒక బాధ ఏంటంటే అదే టైంలో ఈ ఈ ఇష్యూ నేను అదే కోరుకున్నది ఏంటంటే ఎప్పుడైతే ఒక సమస్య ప్రజల ముందుకు వస్తుందో, మెజారిటీ మోర్ దెన్ పాపులేషన్ ప్రజలకు ఎప్పుడైతే రీచ్ అవుతుందో అప్పుడు మహిళా సంఘాలు కానీ ఉద్యమ సంఘాలు కానీ కుల సంఘాలు కానీ ఎనీబడి ఒక మోరల్గా ఒక మొబిలైజేషన్కి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ ఇష్యూ కాస్త ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయికి ఏ విధమైన న్యాయం జరుగుతుందేమో అని ఒక చిన్న నమ్మకం ఉండే, దానికోసం ప్రయత్నం చేసినాం.
అవును.
కానీ ఇక్కడ ఏమైందంటే టోటలీ హండ్రెడ్ అంటే ఎక్కడ అక్కడ ఆర్థిక రుగ్మతలు. ఇప్పుడు శృతి వాళ్ళ ఫ్యామిలీ పరంగా కానీ వీళ్ళ
యా, మనం ఆ టాపిక్ మనం తర్వాత స్టెప్ బై స్టెప్ వెళ్దామన్న, సారీ డిస్టర్బ్ చేస్తున్నందుకు.
ఓకే ఓకే
సో మనం ఫస్ట్ మాట్లాడుకున్న పాయింట్ వీళ్ళు దింపారు అని చెప్పేసి మాట్లాడుకున్నాం కదా.
అవును
సో వేరే మీడియా ఛానల్ ఒకటి వెళ్ళింది, అబ్బాయి ఫ్యామిలీని ఇంటర్వ్యూ చేయడానికి అని చెప్పేసి వెళ్ళడం జరిగింది.
అవును అవును
ఇంటర్వ్యూ చేశారు, తండ్రిని తల్లిని అండ్ అబ్బాయిని కూడా చూపించారు. అండ్ ఎవరైతే ఆ అమ్మాయి దింపిందో ఆ అమ్మాయిని కూడా చూపించడం జరిగింది.
అవును
వాళ్ళు ఇందులో ఇంకొక పాయింట్ కూడా మెన్షన్ చేశారు. మేము హాస్పిటల్ కి అదంతా కూడా తీసుకుంటున్న టైంలో, ఆమెకి ప్రెస్ చేస్తున్న టైంలో చీర కూడా వేరే వాళ్ళు ఇప్పేసి అవతల పడేశారు అని చెప్పేసి చెప్పారు. ఆ రూమ్ కూడా లాక్ చేసేశారు. అది కూడా ఏం పాయింట్ చెప్తున్నారు వాళ్ళు అంటే, భయపడుతున్నాము, మాకు భయం వేస్తుంది అని చెప్తున్నారు. కానీ ఏ మీడియా ఛానల్ కి అయినా కూడా లోపలికి వెళ్ళి చూసే ఆ రైట్ ఉంటది. కానీ తీయమన్నా కూడా లాక్స్ అయితే తీయట్లేదు, భయం అవుతుంది. అంటే అంటే చనిపోయింది కోడలు, కన్న కూతుర్లా చూసుకున్నాము, భయం ఎందుకు?
నేనేమంటున్నా, ఒక తప్పును కప్పిపుచ్చడం కోసం వంద తప్పులు చేస్తూ చేస్తూ పోతున్న క్రమంలో ఈ ఇప్పుడు ఇక్కడ చిన్న లాజిక్, వాళ్ళు డోర్ ఎందుకు తీయరు? డోర్ తీస్తే క్లారిటీగా అర్థమైపోతుంది సబ్జెక్ట్ ఏంటిదని అర్థమైపోతుంది, ఎక్కడి నుంచి ఊరు పెట్టుకున్నారు, ఎంత డిస్టెన్స్.
మీరు వెళ్ళి చూసారా?
నేను అక్కడికి వెళ్ళలేదు, నేను ఇక్కడికి వెళ్ళాను.
ఓకే.
వాళ్ళ పాపం అప్పుడు ఆ క్రమంలో కూడా వాళ్ళ ఫ్యామిలీకి శృతి ఇట్లా, శృతి అట్లా, ఫ్యామిలీ ఇట్లా అని చెప్పి కొన్ని భర్త వచ్చిండు అంత్యక్రియలకు అది ఇది అని చెప్పి కొన్ని అట్లా వ్యూవర్షిప్ కోసం వేయడం వల్ల చాలా బాధ బాధ అనిపించింది.
అవును. చా- చాలా వచ్చాయి. అవును.
అక్కడికి పోయిన తర్వాత వాళ్ళకు భరోసా కల్పించిన, వీలైనంత మట్టుకు నా ఆర్థిక కంట్రిబ్యూషన్ కూడా అందించిన, సో భరోసాను కల్పించిన. కానీ వాస్తవంగా ఏంటంటే వాళ్ళు నిరుపేదలు, సోర్సెస్ లేదు. సో ఇక్కడ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా అంటే ఒక విలేజ్లో ఉన్నటువంటి లీడర్లను దాటుకొని యుద్ధం చేసేంత కెపాసిటీ లేదు వాళ్ళ దగ్గర.
ఓకే.
సో అట్లా వాళ్ళు కాంప్రమైజ్ చేయడం వల్ల, కాంప్రమైజ్ అంటే చెప్తున్నారు వీళ్ళే, ఇక వాళ్ళు అక్కడ సైడ్ అయిపోయారు.
చనిపోయిన రోజే హాస్పిటల్ దగ్గరే ఆ యాభై వేల రూపాయలు తీసుకున్నారు అనేది వాస్తవమా?
సో ఆ రోజు నైట్ వీళ్ళు అక్కడ వాస్తవంగా ఇరువురు గ్రామాల పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఈ ఊరు సర్పంచ్ ఆ ఊరు సర్పంచ్ ఇద్దరు కొలాబరేషన్ అయ్యారు.
ఉమ్.
కొలాబరేషన్ అయి పోయిన ప్రాణం తీసుకొస్తామా లేదు, చలో దానికి పరిష్కారం ఏంది అనేటువంటి క్రమంలో వీళ్ళు వాళ్ళు యాభై లక్షలు డిమాండ్ చేసిరని, ఇరవై లక్షలు డిమాండ్ చేసిరని, లాస్ట్కు ఎనిమిది లక్షల యాభై వేలకు ఒప్పందమైందని. సో దానికి ఒక పేపర్ కూడా రాసుకున్నారు, పేపర్ కూడా రాసుకున్నామని. తర్వాత అదే రోజు ఈ అంత్యక్రియలకు సంబంధించి ఒక యాభై వేల రూపాయలు ఆ ఊరి సర్పంచ్, ఆ ఊరి గ్రామ పెద్ద, ఈ ఊరు సర్పంచ్కు ఈ ఊరు గ్రామ పెద్దకు ఇచ్చేసారు.
ఉమ్.
ఇచ్చేసిన తర్వాత అవి తీసుకున్నారు. వీళ్ళు ఏమన్నారు, శృతి వాళ్ళ నాన్న వాళ్ళు ఏమన్నారు అంటే, అప్పటికి మాకు ఒక రూపాయి రాలేదు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, మా ప్రెస్టేజ్ మా బాధల్లో మేమున్నాం, వాళ్ళే మాట్లాడుతుర్రు అనే టైప్లో.
అసలు రెండు ఫ్యామిలీస్ మధ్యలో ఇష్యూ జరిగిన దాన్ని ఎందుకు రెండు ఊరు పెద్దల వరకు వెళ్ళింది? అసలు జ- ఇప్పుడు చనిపోయింది ఒక అమ్మాయి, అవతల వా- అత్తారింటి సమస్య వల్ల చనిపోయింది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. అసలు వీళ్ళిద్దరు ఉన్న బాధ పక్కన పెట్టేసి రెండు ఊర్ల పెద్దలు వాళ్ళు వాళ్ళు డీల్ మాట్లాడుకొని ఆయన యాభై వేలు ఇవ్వడము, ఈయన యాభై వేలు తీసుకోవడం, అసలు వీళ్ళ పెత్తనం ఏంటి మధ్యలో?
అంటే వీళ్ళు కదా వాళ్ళ మీద డిపెండ్ అయింది.
ఓకే, అమ్మాయి ఫ్యామిలీ.
ఇద్దరు రెండు ఫ్యామిలీస్ డిపెండ్ అయినాయి, రెండు ఫ్యామిలీస్ ఇరు వర్గాల గ్రామాల లీడర్స్ మీద డిపెండ్ అయ్యారు.
ఓకే,
నువ్వు ఎట్లన్నా చెయ్యయ్యా అని చెప్పి, ఎట్లన్నా చెయ్యు అని చెప్పి వీళ్ళు డిపెండ్.
తప్పే చేయలేదు కదా అబ్బాయి ఫ్యామిలీ, సో అమౌంట్ ఎందుకు ఇయ్యడము
అదే ఇప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటి, ఇక మేము వచ్చిన పేరు ఎట్లా, మరి మేము ముగ్గురం జైల్లో ఉంటే మా పరిస్థితి ఏంది అనే పరిస్థితి వీళ్ళు వాళ్ళు పాయింట్ ఆఫ్ లో చెప్తున్నారు కదా వాళ్ళ అమ్మ నాన్న.
జైలుకి? ఇప్పుడు వాళ్ళన్న ప్రకారమే వాళ్ళు తప్పు చేయలేదు. తప్పు చేయనప్పుడు పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి వాళ్ళు కొట్టో తిట్టో అన్ని చెప్పిస్తారు పోలీస్ వాళ్ళు, అవునా? సో చెప్పించినప్పుడు అయితే వీళ్ళు నిజంగా తప్పు చేయకపోతే అక్కడ రుజువు అవుతుంది కదా.
ఇప్పుడు ఇక్కడ నీకు మీకు ఏమర్థమైంది, పోలీస్ స్టేషన్ అనే పరిధి లేకుండానే వీళ్ళే జడ్జిమెంట్ చేసిర్రు.
వీళ్ళు చేసినట్టే అనిపిస్తుంది.
పోలీస్ స్టేషన్లకు ఎప్పుడైతే వీళ్ళు రిటర్న్ కంప్లైంట్ ఏదైతే ఇచ్చిన వాడదో పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇట్లా ఆపితే ఆటోమేటిక్గా వీళ్ళని కస్టడీలోకి తీసుకునేది డిపార్ట్మెంట్. వీళ్ళని కస్టడీలోకి తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే పూర్తి పంచనామా ఆపేది, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆపేది. పోస్ట్ మార్టం ఆగిన తర్వాత అసలు కథనం ఏంటి, ఎట్లా జరిగింది అనేది అప్పుడు బయటకు వచ్చేది. డెడ్ బాడీ తోటే ఇక్కడ వీళ్ళ అండర్స్టాండింగ్ జరిగింది.
అవును అవును
వీళ్ళు ఓకే అయి పేపర్ రాసుకున్న తర్వాతనే పోస్ట్ మార్టం జరిగింది.
ఓకే.
తర్వాత post mortem report post mortem అయిపోయిన తర్వాత రిపోర్ట్ ఎట్లా ఫిఫ్టీన్ డేస్ పడుతుంది కాబట్టి ఈ ఇప్పుడు ఎట్లా ఇరు గ్రామాల పెద్దలు దాన్ని సెట్ చేసారు కాబట్టి తీసుకుపోయి దహన సంస్కారాలు కంప్లీట్ చేసారు.
ఇప్పుడు పోస్ట్ మార్టం రిమో రిపోర్ట్ వచ్చిందా?
మేబీ ఇప్పుడు వచ్చి ఉండొచ్చు, మొన్న ఒక వన్ వీక్ పడుతుంది అంటారు, ఇప్పుడు వన్ వీక్ అవుతుంది కదా.
అయింది. సో వచ్చినా నిజం బయటికి రాదు ఇప్పుడు. ఇంకా
ఇప్పుడు యాక్షన్ తీసుకోవాల్సింది ఎవరు మేడం? ఇప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీకి ఒక బలమైన ఫ్యామిలీకి మోటివేషన్ చేసేది కానీ, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి లీడర్స్ కావచ్చు, లేకపోతే ఇంకా అక్కడ ఉన్నటువంటి గ్రామాల పెద్దలు కావచ్చు, పల్లెటూర్లలో పూర్ పూర్ ఫ్యామిలీ వాళ్ళది.
ఫ్యామిలీ
అక్కడ ఏముంటుంది, వాళ్ళని ఏం చేస్తారు, పోయిన అమ్మాయిని తీసుకొస్తావు నువ్వు పోరాటం చేసి.
పోయిన అమ్మాయిని తీసుకురారు
One second one second so పోయిన అమ్మాయిని తీసుకురావాలి, నువ్వు కేసులు పెట్టి తిరగలుగుతావు కోర్టుల చుట్టూ? ఒక మనిషిని డిమోటివేట్ అంటే అనాలిసిస్, వాళ్ళ మైండ్ సెట్ను మెంటల్గా వాళ్ళని డిమోటివేట్ చేసిన తర్వాత అసలు నువ్వు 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 ఇప్పుడు గ్రామ పెద్ద ఒక లీడర్ ఉన్నావు, నువ్వు కాకుండా సరే నేను పోతా అనేటువంటి స్థాయి ఆ పేరెంట్స్కి ఉందా?
మెంటల్ గా. ఓకే.
ఇప్పుడు మనలాంటి వాళ్ళం, ఇప్పుడు మాలాంటి వాళ్ళం అక్కడి నుంచి అక్కడికి పోయి చెప్పినా కానీ ఆ రోజు వాళ్ళకి ధైర్యం వచ్చింది, విన్నారు. తర్వాత రెగ్యులర్ ఈయన రాగలుగుతాడా, ఈయన సపోర్ట్ చేయగలుగుతాడా? ఓకే, ఎంతేం చేసినా కానీ ఇప్పుడు ఇక్కడికి పోయిన తర్వాత మాకు న్యాయం జరగగలుగుతా? ఎటు చూసుకున్నా వాళ్ళకి క్వశ్చనే మార్క్ కనబడుతుంది. సో ఇక్కడ క్వశ్చన్ కనబడుతుంది, ఇక్కడ వీళ్ళు మాట్లాడుకున్న డీల్ కనబడుతుంది. సో ఇది ఇది బెస్ట్ కాదా అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మోటివేషన్ చేయడం, వీళ్ళు దానికి బెండ్ కావడం, ఆ సిచ్యువేషన్ జరిగింది.
సో ఇప్పుడు నాకు ఒక ఆడపిల్లగా ఒక క్వశ్చన్ ఉందండి. అమ్మాయి చనిపోయింది, తిరిగి ఎట్లా పెద్దలు మాట్లాడిన దాని ప్రకారంగా అయితే తిరిగి ఆ అమ్మాయిని తీసుకురాలేము.
అవును,
కానీ ఏదైతే డబ్బులు తీసుకున్నారో తీసుకు ఒకవేళ తీసుకుంటే గనక తీసుకున్న ప్రతి రూపాయికి ఆ అమ్మాయి శవం కనబడదా అండి? ఆ పే అసలు ఆ పైసలు ఏం చేస్తారండి? అమ్మాయి మొహం కనబడదా? పోనీ అరే నా బిడ్డ శవం మీద సంపాదించుకున్న పైసలు రా ఇవి అని అనిపించదా తల్లిదండ్రులకి? అది సాటిస్ఫాక్షన్ ఉంటుందా?
నేనేమంటున్నా మేడం, ఇప్పుడు వాళ్ళ ఆ సిచ్యువేషన్కి డిమాండ్, ఇప్పుడు ఆ పరిస్థితులు అట్లా డిమాండ్ చేసినప్పుడు వాళ్ళకు దానికి మనం ఎట్లా అనేది మనం చెప్పలేం.
ఇంతకు ముందు కూడా అదే పరిస్థితి ఉంది. ఇప్పుడు అమ్మాయి పెళ్లి, బయటికి వెళ్ళిపోవడము ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళు ఆర్థికంగా చనిపోక ముందు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు, చనిపోయిన తర్వాత కూడా వాళ్ళది అదే ఆర్థిక పరిస్థితి. ఈ సిచ్యువేషన్ వచ్చింది, ఒక నాలుగు లక్షలు అప్పు అవుతుంది, పెళ్లి చేస్తున్నా పది లక్షలు అప్పు అయ్యేది, ఇప్పుడు ఇంకొక నాలుగు లక్షలు అప్పు అయింది. తేడా ఏముందండి? ఇప్పుడు ఈ పది లక్షలు వస్తాయి వాళ్ళకి, ఏం లాభపడతారు?
కానీ ఆ పది లక్షలు తీసుకున్న ఒకవేళ తీసుకుంటే కనుక ప్రతి రూపాయి మీద ఆ అమ్మాయి శవం ఫోటో కనిపించదా? ఇది నా బిడ్డ శవం మీద సంపాదించుకున్న రూపాయి, దీన్ని నేను తినగలుగుతానా? సంతోషంగా ఆయన దాన్ని స్వీకరించగలుగుతాడా? పోనీ అనుభవించగలుగుతాడా?
నేను అదే విషయం చెప్పినా కూడా, విషయం ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పిన, సొసైటీలో ఒక మంచి స్థాయిలో ఉన్నటువంటి అమ్మాయి అంత ఈజీగా మీరు ఎవరేం మాట్లాడారో, మీకు ఎవరు ఎట్లాంటి ఇబ్బంది పెట్టారో తెలియదు నాన్న, నేను చెప్తున్నా పోరాడదాం, చెల్లెకు న్యాయం జరగాల. ఒకవేళ నువ్వు నువ్వు ఏదైతే నీ మైండ్ సెట్లో ఉందో దానికి డబ్బులు వస్తుంది, నష్టపరిహారంగా మనం ఎట్లా ఫైట్ చేస్తే అట్లా అమ్మాయి చెట్టంత అమ్మాయి ఒక మంచి స్థాయిలో ఇప్పుడు ఆమె విత్ ఇన్ ఈ పది లక్షలు అనంగా ఇప్పుడు ఆమె కెరీర్ ఇప్పుడే స్టార్ట్ అయింది. నేనే ఒక టెన్ సాంగ్స్ ప్లాన్ చేసినాం, అట్లా ఇంకొక ఇంకొక దాదాపు ఒక ఇరవై ముప్పై పాటలు ఆమె ఖాతాలో ఉన్నాయి. ఆమె తలుసుకుంటే విత్ ఇన్ ఈ సిక్స్ మంత్ లోపట దాదాపు ఒక టెన్ లాక్స్ కవర్ చేసేది.
అవును,
ఆమె బతుకుంటే. అట్లా కూడా చెప్పిన, అన్ని విషయాలు చెప్పినా కానీ సరే నాన్న సరే నాన్న అన్నారు. కానీ తర్వాత ఇక మళ్ళా ఇక ఇప్పుడు మనం పోయినప్పుడు విలేజ్లో అక్కడ లీడర్షిప్ వాళ్ళు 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 ఎవరు కూడా దగ్గరికి రాలే. కానీ మళ్ళీ మనం ఇటు వచ్చిన తర్వాత ఆ గ్రామంలో అంటే వాళ్ళ కమ్యూనికేషన్ ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళ డామినేట్ తర్వాత వాళ్ళని తట్టుకుని అయితే రాలేరు కదా వీళ్ళు. అక్కడ జరిగింది అది పేదరికం.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.